శివునికి ఎంతో ప్రీతికరమైన కార్తీక మాసం ముగిసిపోయి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన మాసం మార్గశిరమాసం మొదలైపోయింది డిసెంబర్ రెండు నుండి డిసెంబర్ ముప్పై వరకు మాసం ఉంటుంది కుంటంలో ఉన్న లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో భూమిపైకి వచ్చి తన భక్తులు చేసే లక్ష్మీ పూజలను చూస్తూ తన భక్తులపై కనక వర్షాన్ని కురిపిస్తుందట ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం చాలా విశిష్టమైనది మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు కాబట్టి మార్గశిర మాసంలో ప్రతి గురువారం నాడు ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో సుసంపన్నంగా డబ్బు ఉంటుంది అలాగే మీ భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ భర్త సంపద కూడా పెరుగుతుంది కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ లక్ష్మీదేవి మీ ఇంటిని రక్షిస్తూ ఉంటుంది కాబట్టి ఇంతటి పవిత్రమైన మార్గశిర మాసంలో మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవించాలంటే అత్యంత పవిత్రమైన పూజ గదిలో కొన్ని వస్తువులను తప్పకుండా పెట్టుకోవాలి కాబట్టి మీ ఇంటిపై లక్ష్మీదేవి చల్లని చూపు ఉండాలంటే మన పూజ గది తప్పకుండా ఉండాల్సిన వస్తువులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరి పూజ గది తప్పకుండా ఈశాన్య దిశలోనే ఉండాలి ఈశాన్య దిశలో దేవుణ్ణి పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలం కలుగుతుంది ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పకుండా పసుపు కుంకుమలు పెట్టుకోవాలి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో పసుపు కుంకుమలు ఒకటి పూజ గదిలో ఉండే పసుపు కుంకుమలకు చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ మార్గశిర మాసంలో నెల రోజుల పాటు స్త్రీలు ఉదయం స్నానం చేసిన తర్వాత పూజ గదిలో ఉన్న పసుపు కుంకుమలను తీసి మేము మంగళసూత్రానికి పెట్టుకోండి ఈ మార్గశిర మాసంలో ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం లభించడంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహంతో భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది లక్ష్మీదేవి భర్త విష్ణుదేవుడు విష్ణుదేవుడు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఒక తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి తాబేలు అంటే విష్ణు స్వరూపం కాబట్టి ఈ మార్గశిర మాసంలో తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశన పెట్టుకోవాలి పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహానికి ప్రతిరోజు ఒక పుష్పం సమర్పించి నమస్కారం చేసుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ఒక తెల్లని పేపర్ పైన మీ మనసులో ఉన్న కోరికలను రాసి తాబేలు విగ్రహం దగ్గర పెట్టండి విష్ణుదేవుని ఆశీర్వాదంతో మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి అన్నిటికన్నా ముఖ్యంగా మీ పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన ముఖ్యమైన వస్తువు నెమలీక నెమలీకను పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది ఇంట్లో పూజ చేసిన తర్వాత నెమలిపించంతో లక్ష్మీదేవికి గాలి విసిరండి నెమలిపించంతో లక్ష్మీదేవికి ఇలా సేవ చేస్తే మీ ఇంటికి ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు చేపట్టిన పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి కాబట్టి ఈ మార్గశిరమాసంలో మీ పూజ గదిలో నెమలి పించాన్ని తప్పకుండా పెట్టుకోండి అలాగే మీ బీరువాలో డబ్బును దాచుకునే ప్రదేశంలో మూడు నెమలి ఈకలను పెట్టుకోండి లక్ష్మీదేవి అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం లభిస్తుంది దీంతో మీ ఇంట్లో ఎప్పుడు డబ్బు కొరత అనేదే ఉండదు ఇంట్లో నెమలి ఉంటే ఇంట్లో ఉండే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా మహిమగల దీపం లక్ష్మీదేవిని అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకునేవారు ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు పిండి ప్రమిదలలో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో లక్ష్మీదేవికి దీపారాధన చేయండి లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా అక్షంతలు పెట్టుకోవాలి పసుపు కలిపిన అక్షంతలకు అత్యంత దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ మాసంలో నెల రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని పూజ గదిలో ఉండే అక్షంతలను తలపై వేసుకోండి అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలవై ఉంటుంది కాబట్టి మార్గశిర మాసంలో ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వారి ఇళ్లల్లోకి డబ్బు వరదలా వస్తుంది సుఖవంతమైన జీవితం లభిస్తుంది కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో తులసిని ఎక్కువగా పూజించండి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే మాత్రం ఈ మార్గశిర మాసంలో ఖచ్చితంగా తులసి మొక్కను తెచ్చుకోండి మీ కుటుంబానికి సిరి సంపదలు లభిస్తాయి అలాగే ఈ శక్తివంతమైన మార్గశిర మాసంలో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం చాలా పవిత్రమైనది కాబట్టి ప్రతి గురువారం రోజున లక్ష్మీదేవి విగ్రహానికి పాలతో అభిషేకం చేసి లక్ష్మీదేవిని పూజిస్తే ఎన్ని కష్టాలున్నా సరే మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోతాయి రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఒక రాగి చెంబును పెట్టుకోవాలి రాగి చెంబు నిండుగా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకొని పూజ ప్రారంభించాలి పూజ గదిలో రాగి చెంబును పెట్టుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారాన్ని లక్ష్మీవారంగా పరిగణిస్తారు కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే నాలుగు గురువారాలు స్త్రీలు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి ప్రతి గురువారం స్త్రీలు తప్పనిసరిగా తల స్నానం చేయాలి అలాగే తల చిక్కును తీసుకోకూడదు దువ్వెంతో జుట్టును దువ్వకూడదు గురువారం ఒక్కరోజు మాత్రమే స్త్రీలు తమ జుట్టుని మూడి వేసుకోవాలి గురువారం రోజున పొరపాటును కూడా తలకు నూనె రాయకూడదు అత్యంత పవిత్రమైన వాటిలో గంగాజలం ఒకటి గంగాజలంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి మాసంలో గంగాజలాన్ని మీ ఇంటికి తెచ్చుకొని ప్రతి వారానికి ఒకసారి గంగా జలాన్ని ఇల్లంతా చల్లుకోండి ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం రంగు వస్త్రంలో ఒక కొబ్బరికాయని చుట్టి మీ బీర్వాలో పెట్టండి ఈ మార్గశిర మాసం నెల రోజులు బీర్వాలో ఈ కొబ్బరికాయను పెట్టుకోండి లక్ష్మీ అనుగ్రహం తప్పక లభించి మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేసి లైక్ చేయండి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి